హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను మాల్పూరి ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. చాలామంది ఇది కోవాతో చేసుకోవాలి కాబట్టి అబ్బా టైం టేకెన్ ప్రాసెస్ లేట్ అవుతుంది అనుకుంటారు. కాకపోతే ఇది చాలా ఈజీగా అయిపోతుంది, అందులోనూ టేస్ట్ కూడా భలేగా ఉంటుంది. అచ్చం కోవాతో తిన్నట్టే ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, అలానే ఒక స్పూను షుగర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని బాగా ప్రెస్ చేసుకుంటూ సెమీ సాఫ్ట్గా ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలి కాసేపు. తర్వాత కడాయి పెట్టుకొని స్టవ్ మీద ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ కప్పుతో 1.5 కప్పు షుగరు, అలానే వాటర్ కూడా సేమ్ క్వాంటిటీ 1.5 కప్పుల వాటర్ వేసుకొని మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ షుగర్ అంతా మెల్ట్ అయిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ పాకం అనేది ఏమీ అవసరం లేదండి. ఈ షుగర్ అంతా కరిగిపోయి ఒక పొంగు వచ్చేంత వరకు ఉంటే సరిపోతుంది. షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత ఇందులోనే ఒక స్పూను ఇలాచి పౌడర్ కూడా వేసేసుకొని 2 మినిట్స్ పాటు మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా సరిపోతుంది. చేతికి జిగురుగా తగిలితే సరిపోతుంది, పాకం ఏం అవసరం లేదు. ఈ విధంగా సిరప్ అయితే రెడీ అయిపోయింది. తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడైతే కోవా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. simple గా మిల్క్ పౌడర్తో. ముందుగా అయితే కడాయి పెట్టుకొని హాఫ్ కప్పు మిల్క్ వేసుకోవాలి. మిల్క్ వేసుకున్న తర్వాత ఒక పొంగు వస్తే సరిపోతుంది. వచ్చిన తర్వాత మంటనైతే సిమ్లో పెట్టుకొని ఒక కప్పు మిల్క్ పౌడర్ వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలి. ఇది త్వరగా ఉండలు కట్టేస్తుంది కాబట్టి ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. తర్వాత హాఫ్ కప్పు బాగా సన్నగా తరుక్కున్న జీడిపప్పులు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. వద్దనుకున్న వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. ఇందులోనే ఒక స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసేసి ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. మంటనైతే సిమ్లో మాత్రమే పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుతూ కాస్త దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. తర్వాత పావు కప్పు షుగర్ వేసుకోవాలి. షుగర్ అనేది మనం ఆల్రెడీ సిరప్ ఉంది, పిండిలో కూడా వేసుకున్నాం కాబట్టి పావు కప్పు మాత్రమే వేసుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోతుంది స్వీట్ అనేది. తర్వాత షుగర్ అంతా మెల్ట్ అయిపోయి ఈ విధంగా దగ్గర పడేంత వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కొద్దిగా లిక్విడ్గా ఉన్నప్పుడే పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. చల్లారాక ఇంకాస్త గట్టి పడుతుంది. తర్వాత ఇప్పుడైతే మనము పూరి కోసం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత పూరి వేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ముందుగా పెట్టుకున్నామంటే మనం పూరి రోల్ చేసుకునేలోపు ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోతుంది. ఇక్కడ పిండిని తీసుకొని బాగా నీట్ చేసుకొని కొద్దిగా పొడిపిండి కూడా వేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు, అలానే నచ్చిన సైజ్ అయితే చేసుకోవచ్చు. నేను కొన్ని మన చపాతీ సైజ్ చేస్తున్నాను, కొన్ని అయితే చిన్న పూరీలాగా చేస్తున్నాను. రెండు రకాలుగా చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా ముందుగా అయితే చపాతీలాగా రోల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ కూడా హీట్ ఎక్కింది కాబట్టి ఇందులోకి వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ క్రిస్పీగా కాకుండా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి మిగిలిన పూరీలు కూడా. ఇప్పుడైతే నేను ఈ విధంగా రోల్ చేసుకొని ఒక బౌల్తో ఇలా చిన్న పూరీలాగా చేసుకుని మిగిలినవి కూడా ఆయిల్లో ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మిగిలినవి కూడా ఫ్రై చేసేసుకొని ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. ఈ చిన్న పూరీలు అయితే పిల్లలు తినడానికి బాగా ఇష్టపడతారు, ఈజీగా కూడా ఉంటుంది. అందుకోసమని నేను రెండు రకాలుగా చూపించాను. ఇది టేస్ట్ కూడా భలేగా ఉంటుంది. సింపుల్గానే కోవా అయితే మిల్క్ పౌడర్తో ప్రిపేర్ చేసేసుకొని ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలానే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తినేస్తారు. తర్వాత పూరీలన్నీ రెడీ అయిన తర్వాత ఇప్పుడు మనం చేసుకున్న షుగర్ సిరప్లో ఈ విధంగా పూరీలని డిప్ చేసుకొని తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. సిరప్ అనేది ఎక్కువ అవసరం లేదు, జస్ట్ దానికి పూరీకి టచ్ అయితే సరిపోతుంది. 1 మినిట్ ఉంచి వెంటనే తీసేస్తే సరిపోతుంది. ఈ విధంగా మిగిలిన పూరీలను మొత్తం డిప్ చేసేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. 2 మినిట్స్ పక్కన పెట్టేసుకున్నామంటే ఈ సిరప్ మొత్తం పూరీకి అబ్జర్వ్ చేసుకుని బాగుంటుంది తినేటప్పుడు అయితే స్వీట్గా.
తర్వాత ఇప్పుడైతే కోవా మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. చూడండి, కాస్త గట్టిపడింది. ఇప్పుడైతే పూరికి తీసుకొని మధ్యలో ఈ కోవాని స్ప్రెడ్ చేసేసుకొని ఈ విధంగా సగంకి ఫోల్డ్ చేస్తున్నాను. ఈ విధంగా చేసుకొని అలానే తినేయచ్చు, బాగుంటుంది. మిగిలిన పూరీలు కూడా ఈ విధంగా కోవాని పూరీలో స్టఫ్ చేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చల్లారాకైనా కూడా బాగుంటుంది, కాకపోతే వేడిగా ఉన్నప్పుడు భలేగా ఉంటాయి ఈ పూరి అయితే. తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేసి పిల్లలకి పెట్టి చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు. మళ్ళీ కావాలి అనేంత టేస్టీగా ఉంటాయి. తప్పకుండా అయితే ట్రై చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్.